ఈ ప్రపంచంలోని సాలెపురుగుల కల్లా ఇది అత్యంత ప్రమాదకరమైనది. ఏదో బూజుగుడ్డు అల్లుకునే మామూలు సాలెపురుగు అనుకుంటే పొరపాటే. ఇది గనక మిమ్మల్ని కుట్టిందంటే ఇక మీ గతి అంతే. దీని పేరు సిడ్నీ ఫన్నెల్ వెబ్ స్పైడర్ అని ఈ సాలెపురుగు ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ సాలెపురుగులు ఇళ్లలో కూడా చేరుకుంటాయి. ఈ సాలెపురుగు కుట్టినప్పుడు శరీరంలోకి చేరే విష పదార్థాలు నిమిషాల్లోనే నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతాయి. తక్షణమే చికిత్స అందించకుంటే అరగంటలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఈ సాలెపురుగు కాటు వల్ల మనుషులకు ప్రాణాపాయం ఉంటుంది. కానీ కుక్కలు, పిల్లులు వంటి పెంపుడు జంతువులకు ఎలాంటి ప్రమాదం ఉండదు. మనం సాధారణంగా యోగా డే, ఎన్విరాన్మెంట్ డేల గురించి వినే ఉంటాము. బీరు దినోత్సవం గురించి ఎప్పుడైనా విన్నారా? అయితే ఈ బీరు దినోత్సవం అనేది ప్రతి ఏడాది ఆగస్టులో తొలి శుక్రవారం జరుపుకుంటారంట. ఈ బీరు దినోత్సవాన్ని అయితే జెస్సీ అనే వ్యక్తి అయితే కనిపెట్టాడనమాట. అయితే ఈ వేడుక అనేది తొలుత ఆగస్టు ఐదున జరుపుకునేవారట. కానీ ఆ తర్వాత కాలంలో ఆగస్టు తొలి శుక్రవారం నాడు జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. ఈ విషయాన్ని బీరు తాగే మీ ఫ్రెండ్కి అయితే షేర్ చేయండి. డైనోసార్ల కాలం నుంచే ఉంటున్న బొద్దింకలు ఆహారం లేకుండా నెల రోజులు, నీరు లేకుండా రెండు వారాల పాటు జీవించగలవు. తల లేకుండా ఏడు రోజులు కూడా బతికే ఈ జీవి నలభై నిమిషాల పాటు శ్వాస తీసుకోకుండా ఉండగలవు. ఈ పురుగులు ఒక్కసారి శృంగారంలో పాల్గొంటే జీవితాంతం గర్భం ధరించే అవకాశం ఉంది. అయితే మనుషులు దారుణంగా అసహ్యించుకునే ఈ కీటకాలు మనిషి తాకిన వెంటనే వెళ్ళి స్నానం చేస్తాయట. వీటిల్లో నాలుగు వేలకు పైగా రకాలు ఉండగా ఏడాదికి నూట యాభై పిల్లల్ని జన్మనిస్తాయని తెలుస్తుంది. ఇవి పెద్దయ్యాక వీటికి రెక్కలు కూడా వస్తాయి. ఇక వీటి పాలు ఆవు పాలు కన్నా మూడు రెట్లు అధిక పోషకాలు కలిగి ఉన్నాయని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. హెల్తీగా ఉండాలని మనం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం. పండ్లు, కూరగాయలు వంటి ఆహారంలో భాగంగా తీసుకుంటూ ఉంటాం. కానీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే సోంపు గురించి మాత్రం చాలా మంది పట్టించుకోరు. ఏ ఫంక్షన్లోనో హోటల్లోనో భోజనం చేసినప్పుడు తప్ప సాధారణ సమయంలో దానిని తినడం చాలా అరుదు. కానీ అది ఆరోగ్యానికి ఔషధంలా పనిచేస్తుందని పోషకాహార నిపుణులు చెప్తున్నారు. సోంపు ఉపయోగాలేంటో చూద్దాం. సోంపులో పోషకాలతో పాటు ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి భోజనం తర్వాత తినడం చాలా మంచిది. కొందరు ఉదయం పూట పరగడుపున కూడా తింటారు. ఇవి ఎలా తిన్నా హెల్త్కు మంచిది. ఆహారం జీర్ణ కాకపోవడం, కడుపులో ఉబ్బరం, గ్యాసు, ఛాతీ మంటలు వంటి సమస్యలు తగ్గిపోతాయి. సోంపు నానబెట్టిన వాటర్ కూడా డిటాక్స్ పానీయంగా పనిచేస్తుందని నిపుణులు అంటున్నారు. నోటి దుర్వాసన పోగొట్టడంలోనూ సోంపు గింజలు అద్భుతంగా పనిచేస్తాయి.